వాళ్ళు చెప్పిన గురువు గారు చెప్పినటువంటి ఈ ప్రాణాయామం మామూలు ప్రాణాయామం కాదండి. వండర్ఫుల్, వెరీ యూస్ఫుల్, ఫ్యాంటాస్టిక్ అంతే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, అయోధ్యకు బయలెల్లి పోదామా తల్లి. మన రాముడు మన కోసం మరలొచ్చిండంట, భరతదేశమంతా మళ్ళా రామరాజ్యమంట. మన రాముడు మన కోసం మరలొచ్చిండంట, భరతదేశమంతా మళ్ళా రామరాజ్యమంట. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి. రాముడంటే మంచి కొడుకు, రాముడు మంచన్నా, రాముడంటే మంచి కొడుకు, రాముడు మంచన్నా, రాముడంటే మంచి మగడు, రాముడంటే దేవుడు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి. ఒకే మాట ఒక బాణం రాముని ఆదేశం, ఒకే మాట ఒక బాణం రాముని ఆదేశం. యుగ యుగాల సంధి ఇది మా దేశ సందేశం, యుగ యుగాల సంధి ఇది మా దేశ సందేశం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి. జై శ్రీరామ్ అంటుంటే గంట కొట్టినట్టు, జై శ్రీరామ్ అంటుంటే గంట కొట్టినట్టు, అధర్మాన్ని పోగు చేసి మంట పెట్టినట్టు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి. జై శ్రీరామ్ అంటుంటే శంఖమూదినట్టు, జై శ్రీరామ్ అంటుంటే శంఖమూదినట్టు, హనుమంతుడు తోకతో లంక కాల్చినట్టు, హనుమంతుడు తోకతో లంక కాల్చినట్టు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందామా చెల్లి. గురువుగారు, మీ ద్వారా ఈ పద్ ఈ పాటను రాసినటువంటి చాలా సింపుల్ గాను చాలా అర్థవంతంగాను అద్భుతంగా రచించినటువంటి శ్రీ గౌరవనీయులు తనికెళ్ళ భరణి గారికి మన YOGA BHARATH Foundation తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాండి. వారి యొక్క ప్రతిభకి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను గురువు గారు.